ప్రకాశం జిల్లా ఒంగోలులో యాంకర్ అనసూయ సందడి చేశారు. స్థానికంగా ఓ షాపింగ్ మాల్ ఆఫర్ సేల్ను ఆమె ప్రారంభించారు. అనసూయను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు చర్యలు చేపట్టారు. తనకు ఒంగోలు అంటే ఎంతో అభిమానమని తెలిపారు అనసూయ.
జరుపుకుంటున్న సందర్భంగా నేనే రావడం చాలా ఆనందంగా ఉంది. నమస్తే Ongole. Always such warm welcome ఇస్తారు. I still remember, నాకు ఎందుకంటే స్వాతితో అనుబంధం ఎలా అయితే నాకు స్వాతి ఒంగోలులో స్టోర్ లాంచ్తో నా జర్నీ స్టార్ట్ అయింది of store launches.
Oh wow.
Yes, ఆ రకంగా అంటే అంతకుముందు అడప దడప 2 ఏళ్ళకి ఒకటి అలా చేసాం, కానీ స్వాతి షాపింగ్ మాల్ గ్రాండ్ లాంచ్ చేసిన తర్వాత అది ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందంటే దాని తర్వాత ఇంకా నాకు లెక్కలేదు, దేవుడి దయ. మీ అందరూ
సో స్వాతి షాపింగ్ మాల్ కి అనసూయ గారు లక్కీ, మా అందరికీ కూడా Swathi shopping mall lucky.
And Ongole నాకు చాలా లక్కీ. సో నాకు ఎలాంటి welcome ఇచ్చారో ఒంగోలు, అదంతా చూసి నాకు చాలా ఆ రకంగా నాకు పెరిగిందనమాట ఫాలోయింగ్ ఫర్ స్టోర్ లాంచెస్.
Super.
అంతేనా? నేను 25 రూపాయలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.